నేను ఇప్పుడు ఒక పెద్ద మనిషి ఫోటో చూపిస్తాను. అతను big boss 9 అగ్ని పరీక్షలో జడ్జి అయినంత మాత్రాన ఒక ఊరు వాడిని తక్కువ అంచనా వేసి అయితే మాట్లాడాడు. ఆయన ఇన్స్టాగ్రామ్ ఐడిలో ఫాలోవర్స్ని చూస్తే కామన్గా మన palleturu ఉన్నారు.
ఊరు నుంచి వచ్చి యాక్చువల్లీ ఇది అన్ఫేర్ అని చెప్పడానికి నీకు అంత సీన్ లేదు.
వాళ్ళందరూ కానీ ఒక్కసారిగా అన్ఫాలో కానీ చేసిండ్రు అనుకో, ఒక్కసారిగా ఐడిలో సగానికి సగం మొత్తం ఖాళీ అయిపోతారు. ఒకసారి ఊరు వాళ్ళని తక్కువ అంచనా వేసి మాట్లాడే ముందు చూసి చేసి మాట్లాడాలి. అక్కడికి రావడానికి ఆ వ్యక్తి ఎన్ని ప్రాబ్లమ్స్ని కష్టాలని దాటుకుని అక్కడికి వస్తాడో ఒకసారి నువ్వు ఆలోచించావా? అక్కడికి వచ్చినంత మాత్రాన నువ్వు ఊరోనివి అని అది ఇది అని ఏళన చేసి అందరి ముందు మాట్లాడావు కదా. ఒక్కసారిగా నీ ఐడిని ఊరోళ్ళందరూ కలిసి అన్ఫాలో చేసిండ్రు అనుకో, మొత్తం పోతుంది. అలాంటి పరిస్థితి మామ. నీకు మంచి చెప్తున్నావు, నువ్వు జడ్జ్ అయినంత మాత్రాన నువ్వు పెద్ద తోపేం కాదు. ఏదైతే అది అవుతుంది. వాడు గెలుస్తాడో ఓడుతాడో ఉంటాడో ఉండడో తెలియదు అక్కడ. కాకపోతే నువ్వు మాట్లాడిన మాటలు ఉన్నాయి చూడు, ప్రతి ఒక్కరు మనసుని నువ్వు చాలా గాయపరిచావు, చాలా బాధ పెట్టేలా మాట్లాడావు. నువ్వు చూపించే యాటిట్యూడ్ ఇది ఎలా ఉందంటే, ఎమోషనల్గా చూపించేవాడు మంచోడు, యాటిట్యూడ్గా చూపించేవాడు హౌలేగాడు అన్నట్టు నువ్వు అక్కడ మాట్లాడుతున్నావు. ఒకసారి కొద్దిగా ఆలోచించి మాట్లాడు. అదే వ్యక్తి అందరూ చూస్తుండగా నిన్ను అందరి ముందు తిట్టాడనుకో, వేరే లెవెల్ ఉంటుంది మావా. అప్పుడు నీ ముఖం నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు? ఒకసారి ఒకరిని అనే ముందు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. Big boss 9 చూసేవాళ్ళు ఈ మాట గమనించారా? అగ్ని పరీక్ష పెట్టి దాని తర్వాత నువ్వు ఊరి నుంచి వచ్చినావు, అన్ఫేర్ అని ఎలా చెప్తావు, ఇది అది అని
ఊరు నుంచి వచ్చి యాక్చువల్లీ ఇది అన్ఫేర్ అని చెప్పడానికి నీకు అంత సీన్ లేదు.
అన్ఫేర్ అని చెప్తాడు. ఎందుకంటే ఊరోడు చెప్తాడు కరెక్ట్ ఏందని. నువ్వు యాటిట్యూడ్ చూపించాల్సిన అవసరం అయితే అక్కడ లేదు. Big boss తెలుసు వాడు యాటిట్యూడ్ చూపిస్తున్నాడో లేదో అని. నువ్వైతే అక్కడికి కామన్గా వచ్చినావు, యాటిట్యూడ్లా అందరి ముందు నువ్వు మాట్లాడినంత మాత్రాన పెద్ద మోతుబరివేం కాదు. నువ్వు మాట్లాడే మాటలు సరిగ్గా ఉన్నాయో లేదో నువ్వు చూసుకోవాలి. ఎందుకంటే నీకు నాలుగుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడావు అనుకో, అక్కడ కుదరదు. నువ్వు ఒకటి గుర్తు పెట్టుకో, ప్రతి ఒక్కడు ఊరి నుంచే వచ్చాడు. నీకు తెలియని విషయం ఏంటంటే కామన్ మ్యాన్స్ని big boss ఎందుకు తీసుకుంటాడంటే కేవలం సింపతి కోసం మాత్రమే తీసుకుంటాడు. కానీ అక్కడ ఏం లేదు, నువ్వు అన్ఫైర్ అని కామన్ మ్యాన్ అని ఊరి నుంచి వచ్చినావని ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు. నువ్వు ఎంత యాటిట్యూడ్ చూపించినా అక్కడ నడవదు. అక్కడ ఒక కామన్ మ్యాన్కి తీసుకున్నప్పుడు నీకు నాలుక ఎలా ఉందో అలా పడితే ఎలా వాగితే అప్పుడు కామన్ మ్యాన్స్కి ఏంది అనేది నీకు చూపించాల్సి వస్తుంది. కామన్ మ్యాన్స్ అందరూ కలిసారనుకో అప్పుడు నీకు చూపించాల్సి వస్తుంది అసలు. ఎందుకంటే నువ్వు మాట్లాడిన మాటలు ఎవరికి నచ్చలేదు. నువ్వు ఏదో చేద్దాం ఏదో పీకుదామని అక్కడికి వచ్చావు. కామన్ మ్యాన్స్ని big boss తీసుకున్నది కేవలం సింపతి కోసం మాత్రమే, అదైతే గుర్తుపెట్టుకో. నువ్వు ఏదో చేద్దాం ఏదో పీకుదాం అన్నట్టు ఉన్నావేమో, కానీ అక్కడ కామన్ మ్యాన్ లేకపోతే big boss అనేది నడవదు. Big boss చేసేది 10 మంది అయినా చూసేది కోట్లాది మంది, అది గుర్తు పెట్టుకొని నువ్వు మాట్లాడాలి. ఇంకో మాట ఒకసారి ప్లే చేస్తాను, జాగ్రత్తగా చూడండి.
ఊపుకుంటూ ఊరు నుంచి వచ్చి యాక్చువల్లీ ఇది అన్ఫేర్ అని చెప్పడానికి నీకు అంత సీన్ లేదు.
ఏదో ఊపుకుంటూ ఊరి నుంచి వచ్చాడంట. ఎంత పొగరుగా మాట్లాడుతున్నాడు చూడండి, ఎంత చులకన చేసి మాట్లాడుతున్నాడు చూడండి ఆ వ్యక్తి. ఆ వ్యక్తి ఐడియా అయితే పెడుతున్నాడు. మన ఊరోళ్ళందరూ కలిసి కామెంట్ పెడితే దెబ్బ కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసుకోవాలి.
అసలు ఎంత చులకనగా మాట్లాడుతుంది మన ఊరోడు గురించి ఎంత చులకనగా అంటే అందరూ చూస్తున్నారు కదా అని అక్కడ యాటిట్యూడ్ చూపించాడు అనమాట. నువ్వు ఒక ఊరోడిని అయితే చాలా తక్కువ అంచనా వేసి అయితే మాట్లాడావు. ఒక ఊరోడు లేకపోతే నీకు తినడానికి 3 పూట్ల తిండి లేదు, నీ ఒంటి మీద బట్ట, అసలు నీకు ఇల్లు, నీ కాళ్ళు కింద చెప్పులు కూడా లేవు. ఒక ఊరువాడు తయారు చేస్తేనే నీకు అన్ని సౌకర్యాలు నీ కాళ్ళు కిందకు వస్తున్నాయి. అది గుర్తుపెట్టుకో. ఒక ఊరువాడు నీ దగ్గరికి రావడానికి ఎంత కష్టపడ్డాడో, కానీ నువ్వు అదే విధంగా వాడికి గౌరవం ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి. అదే ఒక్కసారి కానీ పల్లెటూరులు అందరూ కలిసిండ్రనుకో నీకు తిక్క తీర్చేస్తారు జనాలు అందరూ కలిసి. నువ్వు యాటిట్యూడ్ చూపించావు, అంతమంది చూస్తుండగా నువ్వైతే యాటిట్యూడ్ చూపించి నువ్వు ఊరోనివి, పెద్ద ఊపుకుంటూ తోపుగాడివా అని పెద్ద ఏదేదో నాలుకుందగా అని చెప్పి వాగావు. నీకు తినడానికి 3 పూట్ల తిండి కావాలంటే ఊరోడే కష్టపడాలి. అలాగే కూరగాయలు పండించాలన్నా సరే ఒక ఊరోడే కష్టపడాలి. నీ దగ్గరికి ఏం కావాలన్నా సరే ఊరోడే కష్టపడాలి. ఆ ఊరోడు నీ దగ్గరికి వచ్చి తన టాలెంట్ నిరూపించుకుందాం అనుకున్నాడు, అంతేకాని నిన్నేమైనా తిట్టాడా? నిన్ను తిట్టలేనప్పుడు నువ్వు అతన్ని పెద్ద తోపుగాళ్ళ ఊపుకుంటూ వచ్చావు అని ఎందుకన్నా అసలు అనడానికి నీకు మనసు ఎలా ఒప్పింది? అంటే అందరూ చూస్తున్నారు కదా అని చెప్పి గొప్పల కోసం నువ్వు ఏదేదో అలా మాట్లాడుతున్నావు. ఈరోజు నీకు రేపు జరగబోయేది ఏంటో నీకు తెలియట్లేదు. అందరూ కలిసిండ్రనుకో నీ ఐడి మొత్తం అన్ఫాలో చేసేస్తారు. ఒక కామన్ మ్యాన్ పవర్ ఏంటో అందరూ కలిపి చూపించారనుకో నీ ముఖం ఎక్కడ పెట్టుకుంటావు మావా? ఒకసారి చూసుకొని జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఒక పల్లెటూరుని నువ్వు ఒక ఈగతో సమానంగా చూసావు. అసలు కనీసం ఇచ్చి రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా మాట్లాడావు. నీకు మనసు ఎలాగ వచ్చింది మావా?
ఊరు నుంచి వచ్చామన్న మాటకి palleturu వాళ్ళంటే నాకు చులకనని, palleturu వాళ్ళందరూ ఫీల్ అయ్యారని ఫీల్ అయితే సారీ, కానీ నా ఉద్దేశం.